చాలామంది పిల్లలు తల్లిదండ్రులను అడుగుతుంటారు, మమ్మీ చిరుతపులులు, సింహాలు, ఏనుగులు ఎక్కడుంటాయని. చిరుతపులులు, సింహాలు, పులులు, ఏనుగులు పలు రకాల జంతువులు అడవుల్లో ఉంటాయని సమాధానం చెప్తారు. కానీ ఇప్పుడు అడవి జంతువులు ఊళ్ళబాట పట్టాయి. పల్లెలకే కాకుండా పట్టణాలకు కూడా వస్తున్నాయి. తాజాగా కరీంనగర్లో చిరుతపులి సంచారం కలకలం రేపింది. దీంతో కరీంనగర్ వాసులు భయంతో వణికిపోయారు. కరీంనగర్ సిటీలోని సూర్యనగర్ రోడ్ నెంబర్ సెవెన్ ఏరియాలో చిరుత సంచరించినట్టు తెలుస్తోంది. చిరుత ఓ ఇంటి ముందు నడుచుకుంటూ వెళుతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దీంతో సూర్యనగర్ కాలనీవాసులు భయంతో బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. చిరుత అర్ధరాత్రి వీధుల్లో సంచరించడంతో స్థానికులు చిరుతను పట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఫారెస్ట్ అధికారులు చిరుతను బంధించి అడవిలో వదిలేయాలని కోరుతున్నారు. కరీంనగర్ సిటీలో చిరుతలే కాదు, ఎలుగుబంటులు కూడా వచ్చిన సంఘటనలు ఉన్నాయి. గత ఆగస్టులో రేకుర్తి సమీపంలో ఎలుగుబంటి సంచరించింది. ఎలుగుబంటి సమీపించినట్టు సీసీ కెమెరాలో దృశ్యాలు రికార్డయ్యాయి. వెంటనే అటవీ శాఖ అధికారులను అప్రమత్తం చేయడం, వారు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి ఎలుగుబంటిని బంధించారు. అడవుల్లోకి తీసుకువెళ్లి వదిలిపెట్టారు. తాజాగా చిరుత సంచారంతో కరీంనగర్ వాసులు వణికిపోతున్నారు. చిరుతను కూడా బంధించాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై అటవీ శాఖ అధికారులు ఇంతవరకు స్పందించలేదు.